యూట్యూబ్ ఛానల్లో చూస్తున్న సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకొని మనం ముందుకు వెళ్దాము. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపైన దేవానికి వందనాలు ప్రభు. ఈ దినము నాయన పరిశుద్ధ గ్రంథంలో నుంచి నాయన కీర్తన గ్రంథములు ధ్యానములు చేస్తుండగా ప్రభు, ఈ దినము నాయన కీర్తన గ్రంథము మొదటి అధ్యాయము ధ్యానించుకుంటుండగా ఆ ధ్యానంలో ప్రభువా మేమును మీ ప్రజలు ఎలా జీవించాలో దావీదు మహారాజు నాయన క్లుప్తంగా మాట్లాడుతుండగా ఈ కీర్తన గ్రంథంలో ఎవరెవరితో ఎన్ని గ్రంథాలు లిఖించారో, అయా ఎందరైతే ధ్యానిస్తున్నారో ప్రభువా, ఈ యొక్క గ్రంథాలలో ఉన్న మర్మములు మేము తెలుసుకున్నటకు కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయము మొదలుకొని 155 అధ్యాయాలు మేము ధ్యానించుకునే కృపను అనుగ్రహించండి. మాతో మీరు మాట్లాడమని మీకే మహిమా ఘనత ప్రభావం చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థించి మనపూర్వకంగా అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. Praise Lord అండి. మరి కీర్తనల గ్రంథము ధ్యానములు చేస్తుండగా ఈ కీర్తనల గ్రంథంలో 150 గ్రంథాలు లిఖింపబడి ఉన్నాయి. 150 గ్రంథాలలో దావీదు మహారాజు ఎక్కువ గ్రంథాలు వ్రాశారు, కోరహు కుమారులు వ్రాశారు. అదేవిధంగా మోషే గారు వ్రాసిన కీర్తనలు ఉన్నాయి, సొలొమోన్ కీర్తనలు ఉన్నాయి. అనేకులు ఈ గ్రంథంలో అనేకులు రాసి ఉన్న గ్రంథము ఈ దినము మనము ధ్యానించుకుంటుండగా ధ్యానంలో ప్రతి వచనంలో మనం ధ్యానించుకుంటూ ఈ దినము కీర్తన గ్రంథము మొదటి అధ్యాయము, వీలైతే రెండో అధ్యాయం కూడా ధ్యానించుకున్నటకు దేవుడు సహాయం చేయునుగాక. మొదటి అధ్యాయము మనం ధ్యానించుకుంటుండగా, దుష్టులు ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నిలవక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువలే ఎవరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగూ నుండక గాలి చెదరగొట్టు పొట్టువలే ఉందురు. కాబట్టి న్యాయ విమర్శలలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలవరు. నీతిమంతుల మార్గములో యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనము అగును. దేవుడు ఈ వచనములు మీ హృదయములో ఫలింపజేయునుగాక. మొట్టమొదట వచనము, దుష్టులు ఆలోచనలు నడవక. దుష్టులు ఆలోచనలలో దేవుని బిడ్డలు నడవక. దుష్టుల ఆలోచన ఏ విధంగా ఉండేవి? పాపుల మార్గమ నిలవక అని సెలవిస్తున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు తన రక్తము ద్వారా మనందరినీ పరిశుద్ధపరిచి ఎలా జీవించాలో ఈ లోకానికి లోకరక్షకుడు వచ్చినప్పుడు, ఈ లోకరక్షకుడు రాకమునిపే దావీదు మహారాజు వీరందరూ కూడా ధర్మశాస్త్రం గురించి బోధిస్తూ దుష్టులు ఏ విధంగా ఉంటారు, వారి ఆలోచన ఎలా ఉండవి, పాపుల మార్గము నిలవక, పాపులు ఎటువంటి వారు, అపహాసకులు కూర్చుని చోటన కూర్చుండకని యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము ధ్యానించేవాడు ధన్యుడు అని లేఖనాలు సెలవిస్తున్నాయండి. దుష్టులు చొప్పున అనగా ఎక్కడైతే అన్యజనంగా కూర్చొని దేవుని మాట వినక, దేవుని ఆలోచన నడవక, ఏదైతే లోకానుసారంగా వెళుతున్నదో, పరిశుద్ధ గ్రంథంలో లోతు యొక్క భార్య వారి మాటలు వీరి మాటలు విని దేవుని యొక్క మాట వినక సరైన మార్గములో వెళ్ళమన్నప్పుడు ఇక్కడ చూడండి, పాపుల మార్గము నిలవక అంటున్నారండి. పాపుల యొక్క మార్గములో నిలవక వెళుతున్న మార్గములో మన మార్గము ప్రభు అయిన యేసుక్రీస్తు మార్గము ఏదైతే నీతి మార్గం ఉన్నదో ఆ మార్గంలో నడవక, చూడండి, పాపుల మార్గం అని ఉన్నది, నీతుల మార్గం అని ఉన్నది, నీతిమంతుల మార్గము కూడా చెప్తున్నది. అదేవిధంగా మరి పాపుల మార్గంలో ఏ విధంగా నిలుస్తున్నారో ఆనాడు లోతు భార్య చెప్తుండగా మీరు ఆ వెనకకి చూడక తిరిగి వెళ్ళమనగా వారి ఆలోచన వారి తలంపులు వెనకకి చూడటమే సరిపోతుంది. వెనక్కి తిరిగి శపింపబడిన వారిగా, అదేవిధంగా అపహాసకులు కూర్చుండు చోట. ఈరోజు దేవుని ఆలయంలో దివారాత్రము దానిని ధ్యానించేవాడు ధన్యుడు అంటున్నారు. మరి లోకముతో అపహాసకులు కూర్చున్న దగ్గర ఏదైతే అన్య జనములతో సహవాసం చేస్తూ దేవునికి విరోధమైన మాటలు మాట్లాడుతూ దేవుణ్ణి ఎదిగేవారు లోకంలో ఎదుగుతున్నట్లుగా లోకంతో మాట్లాడుతూ అనేక రకాలుగా వెళుతున్న వారు అనేకులు మనం చూస్తున్నాము. కానీ ఇక్కడ యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు అంటున్నాడండి. దివారాత్రములు దేవుని ఆలయంలో వీరెవరయ్యా అంటే నీతిమంతుల్లాగా పిలువబడుతున్నారండి. అతడు నీటి కాలువ మూర నాటబడినదై అని అంటున్నాడండి. నీటి కాలువల ఎదుట ఆకు వాడబడదంట, తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. హల్లెలూయా. ఫలమిచ్చు చెట్టు వలె ఉండాలి. అదే విధముగా అతడు చేయునదంతయు సఫలమగును. దేవునికి మహిమ కలుగునుగాక. మనము చేయునదంతయు మంచి మార్గములో దుష్టుల ఆలోచనలు నడవక. చూడండి, మోషే దేవుని ఇండ్లంతటిలో నమ్మకమైన వాడిగా పిలువబడ్డాడండి. మోషే ఏ విధంగా అయితే నమ్మకంగా ఉన్నాడో, మోషే జీవితంలో ఎన్నో శ్రమలు వచ్చి ఎన్నో కష్టాలు వచ్చినప్పుడు ఏ దుష్టులలో నిలవలేదు, ఏ అపహాసకుల మధ్యలో నిలవలేదు. ప్రజలు ఎంతమంది తిరుగుబాటు చేసినప్పటికి కూడా. అదేవిధంగా తన తర్వాత వచ్చిన తరంలో యెహోషువ కూడా అనేక ప్రజలు నడిపించాడు. దేవుని మార్గము సరైన మార్గము, నీతి మార్గం అని సెలవిచ్చాడు. ఎన్ని శ్రమలు వస్తున్నాయో, ఎన్ని అపనిందలు వస్తున్నాయో కానీ మనం అక్కడ కూర్చోకుండా అని అంటున్నాడు. ఆకు వాడక తన కాలం మందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండాలంటండి. ఫలమిచ్చు వృక్షము వలె, చెట్టు వలె ఉండాలి. అతడు చేయునదంతయు సఫలమగును. హల్లెలూయా. అతడు చేయునదంతయు సఫలమగును. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునిలో మనం ఉంటుండగా మనము చేయుదంతయు, చేయు పనిదంతయు దేవుడు సఫలపరుస్తానంటున్నాడు. అదే విధముగా దుష్టులు అలాగున ఉండక, దుష్టులలాగున ఉండక, దుష్టులలాగున ఉండక అంటండి. మరి ఎలా ఉండాలి? దుష్టులు ఎలా ఉంటారు? ఎప్పుడు కోపతాపాలతో, ఉగ్రేతంతో వారికి కీడు చేయాలి, వీరికి కీడు చేయాలి, వారు అనేక రకాలుగా ఉంటున్నారేమో. మరి ఈరోజు నీవు నేను ఎలా ఉండాలి? దుష్టులు లాగున ఉండక, దుష్టులు లాగుండక గాలి చెదరగొట్టు పొట్ట వలె ఉందరటండి. మరి నీతి మార్గంలో నడిచేవాడు, దివారాత్రములు ధర్మశాస్త్రం ధ్యానించేవాడు ధన్యుడు. కానీ దుష్టులు అలా ఉండరంటండి. ఎటు పడితే అటు ఏ గాలి కొడితే ఆ గాలికి కొట్టుకుపోయే పొట్టు వలె ఉందరట. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులు చూడండి, కాబట్టి న్యాయ విమర్శలలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలవరు. హల్లెలూయా. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులు అంటండి, నీతిమంతుల సభలో పాపులు నిలవరు అంటండి. దేవునికే స్తోత్రం, దేవునికే మహిమ కలుగును గాక. నీతిమంతులు సభలో ఎందరైతే ఏ సభగా కూడుకుంటున్నారో, ఎక్కడైతే సహవాసం కూడుకుంటున్నారో వారి మధ్యలో పాపులు నిలవరంటండి. మరి పాపుల వలె మనం ఉండకుండా ఉన్నట్లుగా, పాపుల మార్గంలో మనం నిలవక దేవుని యొక్క సహాయం బట్టి నీతిమంతుల వలె మనల్ని దేవుడు చేస్తున్నాడు. అదేవిధంగా చూడండి, ఇక్కడ దుష్టుల మార్గము నాశనము, దుష్టుల మార్గము నాశనముకు నడుపునంట. హల్లెలూయా. దుష్టులు చేసేదంతా కూడా నాశనముకే, కానీ నీతిమంతుల మార్గము ఆశ్చర్యకరమని సెలవిస్తున్నాడు. ఈ దినము ఈ విధంగా వెళుతున్నప్పుడు చూడండి, రెండో అధ్యాయం కూడా, రెండో అధ్యాయంలో మనం రేపటి దినము ధ్యానించుకుని వెళుతున్నప్పుడు అనేక విషయాలు ఉంటున్నాయండి. మరి ఈ కూర్చున్న చోట కూర్చుండక మూడు మాటలు క్లుప్తంగా వివరంగా దేవుడు సెలవిస్తున్నాడు. దుష్టులు ఆలోచన, మన ఆలోచనలు ఎవరికి కీడు చేద్దామా, ఎవరితో నడుద్దామా, ఎవరిని హింసిద్దామా, అది దుష్ట ఆలోచన. ఎవరికి మేలు చేద్దామా, ఎవరికి సహాయం చేద్దామా, దేవుని యొక్క మంచి మార్గము, మంచి మార్గము. అపహాసకులు ఒకరిని కూర్చుని ఒకరు అసహించుకునేవారుగా నీ దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. నీ ఎదుట నీతో తోటి వారు ఎవరైనా బలహీనలు పడిపోతే వారిని బలపరచటము దేవుని చిత్తము. కానీ దుష్టులు అపహాసకులు కూర్చున్న వారు అనేకులు అనేక రకాలుగా బాధ పెడుతూ ఉంటారు. కానీ ఇక్కడ యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు, దేవుని యొక్క ధర్మశాస్త్రము ధ్యానించుకుంటూ దివారాత్రములు ఆయన సన్నిధానములో ఆయనలో మనం ఉన్నప్పుడు దివారాత్రము దానిని ధ్యానించేవాడు ధన్యులు. వారు ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు వలె ఉందురు. మరి ఈ దినము మనము ఫలమిచ్చే వృక్షములు మన తర్వాత మన తరతరములు దేవుని సన్నిధానములో దేవుని యొక్క మంచి మార్గములో ప్రేమించు మార్గము, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నది, నిన్ను వలె నిన్ను నువ్వు ప్రేమించుకుంటూ నీ పక్కవారిని ప్రేమించమను. శత్రువుల కొరకు ప్రార్థన చేయాలి, శత్రువులను ప్రేమించమని సెలవిస్తున్నది. అది దుష్టుల మార్గము కాదు. దుష్టులు ఎవరికి హాని చేయాలన్న ఆలోచన, ఎవరిని కీడు చేయాలన్న ఆలోచన కానీ దేవుడు మనకిస్తున్నది సరైన మార్గము, సత్య మార్గము, జీవ మార్గము మనకిస్తున్నాడు. కాబట్టి మనం అనేకులకు జీవ ఫలములు చూడలే ఉంటుండగా ఇక్కడ ఆకు వాడక కాలం మంది ఫలమిచ్చు చెట్టు వలె ఉందును అంటున్నాడు. ఆ విధంగా మనమందరము ఆకిచ్చే ఫలము, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండులాగున దివారాత్రములు ఆయన సన్నిధానములో ఆయన మందిరాలలో ఉంటూ వాక్యము ధ్యానించుకుంటూ వాక్యములో ఉన్న మర్మమును తెలుసుకుంటూ మనము ముందుకు వెళ్దామండి. ఇది మొదటి దినము. ప్రతి దినము ఈ కీర్తనల గ్రంథ ధ్యానములు 175 కీర్తనల గ్రంథాలు ఉన్నాయి. అది ఎవరెవరు వ్రాశారో నిశ్చయముగా మనము తెలుసుకుందాము. ఎందరైతే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మీకు, మీ బంధువులకు, స్నేహితులకు ఈ యొక్క వాక్య ధ్యానములను వారికి కూడా తెలియపరచండి. అదేవిధంగా ఇంకా మనము లోతైన మర్మము, లోతైన వాక్యంలో మనం ముందుకు వెళ్ళుటకు దేవుడు మీకును నాకును మనందరికీ సహాయం చేయలాగున మరి రేపటి దినము రెండవ అధ్యాయము ధ్యానించుకుందాము. అదేవిధంగా ప్రతి దినము కీర్తనల గ్రంథాలు 1 నుంచి 175 కీర్తనలు ధ్యానించుకుంటూ ఆ యొక్క ధ్యానించిన కీర్తన గ్రంథము ఎవరు లిఖించారు, ఏ సమయంలో లిఖించినదో, ఏ పరిస్థితిలో వ్రాయబడినదో కూడా నిశ్చయంగా మనం చదువుకుందాం, తెలుసుకుందామండి. ప్రతిదినము వీలైతే రాబోయే దినములలో యూట్యూబ్ లైవ్ కూడా ఇస్తుండగా లైవ్లో పాల్పంచుకొని ఇంకా ఆత్మీయంగా ప్రతిదినము వాక్యము ధ్యానించుకుంటూ వాక్యములో ఉన్నాయని మీకు చెబుతున్నాయి, మీరు పుస్తకం తీసుకొని రాసుకుంటూ మీకు ఎందరైతే బలహీనంగా ఉన్నారో బలపరచండి, మీరు బలపడండి, చుట్టుపక్కల వారిని బలపరచండి. అదేవిధంగా మా యొక్క Yesu Kristhu krupa prardhana mandhiram హైదరాబాద్ ప్రాంతంలో, రంగారెడ్డి జిల్లా, జిల్లెలగూడ ప్రాంతము, వివేక్ నగర్ ప్రాంతంలో, వివేక్ నగర్ కాలనీ 3వ లైన్ జిల్లెలగూడ ప్రాంతంలో ఉన్నది. తప్పకుండా మీరు కానీ మీ బంధువులు ఎవరైనా ఎటువంటి సంఘాలకు వెళ్ళని వారు, దేవుని సంఘము తెలియదు, దేవుని మందిరం తెలియదు అనుకున్న వారికి ఈ యొక్క అడ్రస్ ఇచ్చి మందిరానికి నడిపించవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకొని ముగించుకుందామండి. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపైన దేవానికి వందనాలు ప్రభా. ఈ మొట్టమొదటి దినంగా కీర్తనల గ్రంథము ధ్యానించుకుంటుండగా అయ్యా నీ ప్రజలకు ఈ వాక్యములో నాయన మరి 6 వచనములు మేము ధ్యానించుకున్నాము. 6 వచనాల ప్రభా మొట్టమొదటిగా దుష్టుల ఆలోచన చొప్పున నడవకన్నావు, పాపుల మార్గము నిలవకన్నావు, అపహాసకులు కూర్చుండే చోటను కూర్చుండకన్నావు, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రం ధ్యానించేవాడు ధన్యుడు అన్నావు ప్రభా. అదేవిధంగా 6వ వచనంలోకి వచ్చి నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనముకు నడుపునన్నావు ప్రభా. అయ్యా ఎందరైతే దుష్టులుగా ఉన్నారో వారు సంపూర్ణంగా మారుమనసు నిలుచుటకు భాగ్యమును అనుగ్రహించమని ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించి దీవించి బలపరచమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.